గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక: 10 రోజుల్లోగా పంచాయతీ ఖాతాల్లో ఫండ్స్ జమ చేయాలి. లేట్ చేస్తే వడ్డీతో సహా చెల్లించాల్సిందే. రాష్ట్రాలకు స్పష్టం చేసిన కేంద్రం. గ్రామాల్లో మౌలిక వసతులకే ఈ ఫండ్స్ వినియోగించాలి. 15వ ఆర్థిక సంఘం నిధులపై పంచాయతీరాజ్ శాఖ గైడ్ లైన్స్. విధంగా ఇక్కడ 15వ ఆర్థిక సంఘం కింద తరపున ఈ విధంగా గ్రామ పంచాయతీలకు రావాల్సిన ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు విడుదలైనట్టుగా చూడొచ్చు. కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ గ్రామాలకు విడుదల చేయలే, పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించి విడుదల చేయలే ఈ ఫండ్స్. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. గ్రామ పంచాయతీలకు అందజేయాల్సిందిగా ఒక డెడ్ లైన్ విధించినట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం. 10 రోజుల్లోగా పంచాయతీ ఖాతాల్లో ఫండ్స్ జమ చేయాలి. ఈ ఫండ్స్ కూడా గ్రామాల్లో మౌలిక వసతులకే కేటాయించాలన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలకు. పైరవీలు కాదు, ప్రజల కోసం పనిచేయండి. ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే మంచి పొజిషన్కి వెళ్తారు. డిసిసి అధ్యక్షుల శిక్షణ తరగతుల్లో సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల డిసిసి అధ్యక్షుల శిక్షణ శిబిరంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ డిసిసి అధ్యక్షులు నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ సందర్భంగా ఇటు ఏపీ, ఈ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఈ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డిసిసిల సమావేశాలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఏ విధంగా పనిచేయాలి, ప్రజలకు ఏ విధంగా మమేకం అవ్వాలి, సమస్యలు ఏ విధంగా తీర్చాలనే దానిపై వాళ్ళకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. విధంగా ఒక కార్యకర్తలాగా ప్రజల తరపున పనిచేస్తే మంచి స్థాయికి వెళ్తారు, లేదంటే ఈ విధంగా మరుగున పడిపోతారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా డిసిసి అధ్యక్షుల తరగతుల శిక్షణ తరగతుల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. పైరవీలతో పదవిని దుర్వినియోగం చేస్తే మీరే నష్టపోతారు. మనల్ని వ్యతిరేకించే వాళ్లను సైతం కలుపుకొని పోవాలి. కష్టపడి పనిచేస్తేనే మీకు పార్టీకి భవిష్యత్తు. కాంగ్రెస్ లో ఏ కోటా ఉండదు, ఒక్క మెరిట్ కోటా తప్ప. ప్రభుత్వ పనితీరు వల్లే ఎన్నికల్లో ఓట్ షేర్ క్రమంగా పెరుగుతున్నది. కాంగ్రెస్ వల్లే మున్సిపల్ ఎన్నికల్లో 63% మంది ఓబీసీల గెలుపు. దేశాన్ని కాంగ్రెస్ ను విడదీసేందుకు బీజేపీ ప్రయత్నం. రెండు రాష్ట్రాలు కలిసి ఎదగాలి, రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఎదగాలని పిలుపు. పైరవీలకు అవకాశం కల్పిస్తే మీరు మరుగున పడిపోతారు. ఏమాత్రం పార్టీకి మీకు నష్టం చేకూరుతుంది, ప్రయోజనాలు లేకపోగా నష్టాల పాలవుతారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా పైరవీలకు తావివ్వకుండా ప్రజల తరపున ప్రజల సమస్యలపైన పనిచేస్తే మంచి పొజిషన్లో ఉంటారు అన్నట్టుగా ఈ విధంగా ఈ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. పైరవీల కోసం కాకుండా ప్రజల కోసం ఆలోచించాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసే వారికి రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ డిసిసి అధ్యక్షులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే మంచి పొజిషన్కు వెళ్తారని చెప్పారు. వికారాబాద్ జిల్లా అనంతగిరి హిల్స్ లో శనివారం తెలంగాణ, ఏపీ రాష్ట్రాల డీసీసీ అధ్యక్షులకు ప్రారంభమైన శిక్షణ శిబిరానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో డీసీసీ అధ్యక్ష పదవి రావడం ఒక మంచి అవకాశం. దీనిని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎప్పటికప్పుడు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల దృష్టికి తెచ్చి పరిష్కరించేందుకు ప్రయత్నించాలి అని స్పష్టం చేశారు. విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిసిసి అధ్యక్ష పదవి రావడం చాలా మంచిది, మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని మాట్లాడుతున్నారు. పైరవీలకు అవకాశం లేకుండా ప్రజా సమస్యలను ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తే విధంగా ప్రజల్లో మంచి పేరు, గుర్తింపు వస్తుంది. ఆ విధంగా మంచి స్థాయికి ఎదుగుతారని ఈ విధంగా డిసిసి అధ్యక్షుల శిక్షణ తరగతుల్లో ఈ విధంగా మాట్లాడుతారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో మళ్లీ టెర్రర్ అటాక్ కు ప్లాన్. ఎర్రకోట చాందినీ చౌక్లోని ఓ టెంపుల్లో పేలుడుకు కుట్ర. దేశవ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లోనూ దాడులకు లష్కరే స్కెచ్. ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరిక, భద్రతా బలగాల హై అలర్ట్. పంజాబ్, కాశ్మీర్లో 2 ఐఈడి బాంబులు గుర్తింపు. విధంగా ఢిల్లీలో మళ్లీ టెర్రర్ అటాక్ కు ప్లాన్. ఎర్రకోట చాందినీ చౌక్ లోని ఓ టెంపుల్లో పేలుడుకు కుట్ర. దేశవ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లోని దాడులకు లష్కరే స్కెచ్. ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరిక, భద్రతా బలగాల హై అలర్ట్. పంజాబ్, కాశ్మీర్లో 2 ఐఈడి బాంబులు గుర్తింపు. ఉగ్ర దాడులకు విధంగా మళ్ళీ పేలుడుకు అవకాశం ఉన్నట్టుగా ఆ సంకేతాలు అందినట్టుగా చూడొచ్చు. ఈ టెర్రర్ అటాక్ ప్లాన్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఒక టెంపుల్లో టెర్రర్ అటాక్, ఢిల్లీలోని టెంపుల్లో టెర్రర్ అటాక్ ప్లాన్. ఈ విధంగా దానిపై దేశవ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లో కూడా టెర్రర్ అటాక్ జరిగే అవకాశాలు ఉన్నాయని ఈ విధంగా హెచ్చరిస్తున్నారు. చొరబాటుదారులను ఓటర్ లిస్టు నుంచే కాదు దేశం నుంచి తొలగిస్తాం, 5 ఏళ్లలో పని పూర్తి చేస్తాం కేంద్ర మంత్రి అమిత్ షా. అస్సాంలో కొత్త పోలీస్ క్యాంపస్ కు శంకుస్థాపన. చొరబాటుదారులను ఓటర్ లిస్ట్ నుంచి కాదు దేశం నుంచి తరలించేస్తామని మాట్లాడుకొస్తారు అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా. అస్సాంలో కొత్త పోలీస్ క్యాంపస్ కు శంకుస్థాపన. అస్సాం రాష్ట్రంలో కొత్త పోలీస్ క్యాంపస్ కు శంకుస్థాపన సందర్భంగా ఓటర్ లిస్టులు అక్రమ వలసదారులే ఓటర్ లిస్ట్ నుంచి కాదు దేశం నుంచి తరలిస్తామని మాట్లాడుతున్నారు. High rise buildings, high level problems. హైదరాబాద్ లో పెరుగుతున్న 50 నుంచి 60 అంతస్తుల భవనాల నిర్మాణాలు కుప్పలు తెప్పలుగా అనుమతులు ఇస్తున్న అధికారులు. 2024లో జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలో 124 బిల్డింగ్లకు పర్మిషన్. 2025లో 193కు చేరిన అనుమతులు. ఆ మేరకు మౌలిక సదుపాయాలు కరువు. ఆయా ఏరియాల్లో ట్రాఫిక్, వాటర్, డ్రైన్ కష్టాలు. హెల్త్ ఎమర్జెన్సీలో అంబులెన్స్ రావాలన్నా గంట సమయం. అగ్ని ప్రమాదాలు జరిగితే అంత ఎత్తుకు వాటర్ చిమ్మే పరిస్థితే లేదంటున్న ఫైర్ డిపార్ట్మెంట్. నలుదిక్కులా విస్తరణకు అవకాశమున్న నగరంలో హై రైజ్ బిల్డింగ్ల అవసరమే లేదంటున్న ఎక్స్పర్ట్స్. గుడ్డిగా అనుమతులిస్తే మునుముందు మరిన్ని కష్టాలు తప్పవని వార్నింగ్. విధంగా లో హై లెవెల్ ప్రాబ్లమ్స్, 50 నుంచి 60 అంతస్తుల భవనాల నిర్మాణాలు, ఈ విధంగా ఎత్తైన అపార్ట్మెంట్స్ నిర్మించడం వల్ల ప్రమాదం జరిగినప్పుడు రక్షించడానికి కూడా ఎలాంటి అవకాశం ఉండదు. ఆ విధంగా ఎత్తైన బిల్డింగ్లు నిర్మించడం వల్ల 50 నుంచి 60 అంతస్తుల భవనాలకు పర్మిషన్లు ఇస్తే రానున్న కాలంలో అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ హెచ్చరిస్తున్నారు ఇక్కడ రక్షణ శాఖకు సంబంధించి. ఈ విధంగా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా, అగ్ని ప్రమాదాలకు గురైనప్పుడు కూడా కాపాడాలన్నా అంత ఎత్తుకు ఈ ఫైర్ ఇంజన్లు వాటర్ చిమ్మే అవకాశం లేదన్నట్టుగా ఫైరింగ్ శాఖ కూడా తెలియజేస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా అంబులెన్స్ ఎమర్జెన్సీ పరిస్థితుల్లో అంత ఎత్తు నుంచి ఎమర్జెన్సీగా వైద్య సేవలు అందించాలన్నా ఇతర అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వాటర్ అందించాలన్నా కూడా వివిధ రకాలుగా సమస్యలు ఉన్నాయి. ఈ విధంగా ఈ లంచాలు తీసుకొని పర్మిషన్లు ఇస్తే, ఎత్తైన భవనాలకు పర్మిషన్లు ఇవ్వడం వల్ల రానున్న కాలంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. చారిత్రక హైదరాబాద్ నగరం క్రమంగా హైరైజ్ సిటీగా మారుతున్నది. రెసిడెన్షియల్ జోన్లలోనూ ఆకాశాన్నంటే బిల్డింగ్ల సంఖ్య ఏటా పెరిగిపోతున్నది. ఓఆర్ఆర్ పరిధిలో 20 ఫ్లోర్లకు మించిన సుమారు 1800 హైరైజ్ బిల్డింగ్లు ఉండగా ఇటీవల 50 నుంచి 60 అంతస్తుల ఆకాశ హార్మాలు ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్నాయి. 2024లో జిహెచ్ఎంసీ పరిధిలో 69, హెచ్ఎండిఏ పరిధిలో 55 హైరైజ్ బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చిన అధికారులు 2025లో ఏకంగా 193 బిల్డింగ్లకు కొత్తగా అనుమతులు ఇచ్చారు. ఇలా ఇష్టారాజ్యంగా హైరైజ్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇస్తున్న అధికారులు వాటి వల్ల తలెత్తే పరిణామాలను మాత్రం పట్టించుకోవడం లేదు. ఒక హైరైజ్ బిల్డింగ్ లో ఉండే జనాభా ఒక మేజర్ గ్రామ పంచాయతీ లేదంటే ఓ చిన్న సైజు పట్టణ జనాభాతో దాదాపు సమానంగా ఉంటున్నది. 30 అంతస్తులకు మించి ఉన్న భవంతిలో 2000 నుంచి 5000 మందికి పైగా నివసిస్తుంటారు. ఒకే చోట ఇంత జనాభా ఉన్నప్పుడు ఆ ఒత్తిడిని తట్టుకునేలా విశాలమైన రోడ్లు, water drainage system, power, health facilities ఉండాలి. కానీ ఆ స్థాయి మౌలిక వసతులు ఉన్నాయా లేవా అనేది పట్టించుకోకుండా అనుమతులు ఇస్తుండటంతో ఇప్పటికే చాలా చోట్ల కష్టాలు తీవ్రమయ్యాయి. పీక్ టైంలో రోడ్లపై ట్రాఫిక్ పెరిగిపోతున్నది. ఉదయం పూట నీటి కటకట తప్పట్లేదు. ఎండాకాలం గ్రౌండ్ వాటర్ అడగంటి నిత్యం వందల కొద్ది ట్యాంకర్లు తెప్పించాల్సి వస్తున్నది. ఇందుకు ప్రతి నెల లక్షల్లో ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఇక డ్రైనేజీలు పూడుకపోయి ప్లాట్లలో దుర్వాసన రావడం పరిపాటిగా మారింది. హెల్త్ ఎమర్జెన్సీ తలెత్తితే కనీసం ఆ అంబులెన్స్ రావాలన్నా గంటకు పైగా సమయం పడుతున్నది. దీంతో కోట్లు పోసి హైరైజ్ బిల్డింగుల్లో ప్లాట్లు కొనుక్కున్న జనం ఇప్పుడు తల పట్టుకుంటున్నారు. పెరిగిన ట్రాఫిక్ కష్టాలు. ఈ బిల్డింగ్లు ఎంత ఎక్కువగా ఉంటే అంత ట్రాఫిక్ సమస్య అధికమవుతుంది. హైరైజ్ బిల్డింగ్ల వల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా రాష్ట్రంలో ఒకప్పుడు 10 నుంచి 15 వరకే ఉండే జిహెచ్ఎంసి పర్మిషన్ ఇచ్చినాయి. ఇప్పుడు 193కు పెరిగింది ఆ హైరైజ్ బిల్డింగ్లు. హైదరాబాద్ వ్యాప్తంగా 50 నుంచి 60 అంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారు. ఈ విధంగా నీటికి అదే డ్రైనేజీ సిస్టమ్, అటు ట్రాఫిక్ ఇబ్బంది, అదేవిధంగా ఎమర్జెన్సీ సమయంలో వైద్య సేవలు అందించాలన్నా, విధంగా అగ్ని ప్రమాదాలకు గురైనా కూడా రక్షించాలన్నా కూడా చాలా కష్టమైన పని అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వందల సమ్మర్ వస్తే వందల వేల ట్యాంకర్లు తెప్పించాల్సి ఉంటుంది. అటు నీటి కొరత, డ్రైనేజీ పైపుల్లో ఇరుక్కుపోవడం, ఈ విధంగా అనేక రకాల సమస్యలు మొదలవుతున్నాయి. ఈ విధంగా కోట్లు పోసుకున్న జనాలు ఇప్పుడు తల పట్టుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ సందర్భంగా హైరైజ్ బిల్డింగ్ లో నివసిస్తున్న వారికి. కామారెడ్డిలో హైటెన్షన్, వెంకటరమణారెడ్డి షబ్బీర్ అలీ వర్గాల మధ్య ఘర్షణ. కాలేజీ భూములు అమ్ముకున్నారని ఎమ్మెల్యేపై షబ్బీర్ అలీ ఆరోపణ. చర్చకు రావాలని సవాల్ చేసిన ఎమ్మెల్యే. కామారెడ్డికి వస్తున్న కాంగ్రెస్ లీడర్లను అడ్డుకున్న పోలీసులు. క్యాంప్ ఆఫీసులో వెంకటరమణారెడ్డి హౌస్ అరెస్టు. కారులో క్యాంప్ ఆఫీస్ వద్దకు వచ్చిన ఓ కాంగ్రెస్ నేత కారును ధ్వంసం చేసి నిప్పు పెట్టిన బీజేపీ లీడర్లు. విధంగా బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ప్రభుత్వ కాలేజీ భూమిని అమ్ముకున్నారని కాంగ్రెస్ వ్యక్తులు ఆరోపిస్తున్నారు. ఈ విధంగా షబ్బీర్ అలీ వర్గాల మధ్య ఘర్షణ, కామారెడ్డిలో హైటెన్షన్, కాలేజీ భూములు అమ్ముకున్నారని ఎమ్మెల్యేపై షబ్బీర్ అలీ ఆరోపణ, చర్చకు రావాలని సవాల్ చేసిన ఎమ్మెల్యే. కామారెడ్డికి వస్తున్న కాంగ్రెస్ లీడర్లను అడ్డుకున్న పోలీసులు. ఈ విధంగా బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి చర్చకు రావాలని పిలిస్తే ఆయన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున బయలుదేరారు. ఆ సందర్భంగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ విధంగా ఇటు కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య అల్లర్లు చెలరేగినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసిరు ఎమ్మెల్యేతో సహా. ఈ విధంగా కామారెడ్డిలో ప్రభుత్వ కళాశాలకు సంబంధించిన స్థలం వివాదం నెలకొన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా అధికారంలోకి వచ్చినా ఇటు ఎమ్మెల్యేలు ప్రభుత్వ భూములను కబ్జా చేయడం, లేదంటే ఇతర ప్రభుత్వ భూమిని అమ్ముకోవడం, అక్రమంగా అమ్ముకోవడం ఇదే జరుగుతుంది. ఏ ఎమ్మెల్యే చూసుకున్నా కూడా ఇటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారని ఈ విధంగా బయటపడ్డట్టుగా చూడొచ్చు ఈ అక్రమాలు. టారిఫ్లు మళ్లీ పెంచిన ట్రంప్, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అన్ని దేశాలపై 10% విధింపు, కాసేపటికే 15%కి పెంచుతున్నట్లు ప్రకటన. వెంటనే అమల్లోకి వస్తాయని అమెరికా ప్రెసిడెంట్, భారత్ కు వర్తిస్తాయని వెల్లడి. ఇక్కడ సుప్రీంకోర్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టిన నుంచి కూడా అత్యధిక స్థాయిలో ట్రంప్ టారిఫ్లు విధిస్తూ వస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ట్రంప్ నిర్ణయాలకు వ్యతిరేకంగా తీర్పును వెలువడించింది. ట్రంప్ ఏదైతే టారిఫ్లు పెంచుకుంటూ వచ్చినాయో అవన్నీ పూర్తిగా రద్దు చేస్తున్నామని తెలియజేసినా కూడా తీర్పునిచ్చిన సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ పెంపుడు కుక్కల్లా వ్యవహరిస్తున్నారు. దేశ ప్రయోజనాల దృష్ట్యా ఇది ఏది మంచో ఏది చెడో ఆలోచించలేని అసమర్థత వాళ్ళు అని ఈ విధంగా వాళ్ళని ఆరోపిస్తూ తన సొంత నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూడొచ్చు. మరోసారి ఈ విధంగా 10% పెంచుతానని చెప్పిన ట్రంప్ ప్రత్యామ్నాయ మార్గాలలో 10% పెంచుతానని మాట్లాడిన ట్రంప్ ఏకంగా 15%కి పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ భారత్కు కూడా ఈ సుంకాలు వర్తిస్తాయి, చెల్లించాల్సిందే అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఎవరి నీల్ కత్యాల్? టారిఫ్లను కోర్టు ద్వారా అడ్డుకున్న భారత సంతతి అడ్వకేట్. టారిఫ్లను కోర్టు ద్వారా అడ్డుకున్న భారత సంతతి అడ్వకేట్ ఎవరి నీల్ కత్యాల్? విధంగా ఈ భారత సంతతికి చెందిన ఈ ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు అడ్వకేటు అమెరికాలో ఈ విధంగా ఏదైతే తీర్పును వెలువరించారో అందులో ప్రధానంగా భారత సంతతికి చెందిన అడ్వకేట్ ఉన్నారన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ నీల్ కత్యాల్ అడ్వకేట్. ఆర్థిక అధికారాలను ట్రంప్ దుర్వినియోగం చేశారని వాదన. పన్నులు వేసే అధికారం పార్లమెంటుకే ఉంటుందన్న కత్యాల్, అతని వాదనతో ఏకీభవించిన కోర్టు. ఈ విధంగా పన్నులు వేసే అధికారం పార్లమెంటుకే ఉంటుందన్న కత్యాల్, అతని వాదనతో ఏకీభవించిన కోర్టు. ఆర్థిక అధికారాలను ట్రంప్ దుర్వినియోగం చేశారని వాదన. ఈ విధంగా ఆర్థిక అధికారాలను ట్రంప్ దుర్వినియోగం చేశారని మాట్లాడారు. ఈ విధంగా పార్లమెంటుకే ఆ అధికారం ఉంటుంది అని ఆయన చెప్పుకొచ్చడం వల్ల ఆయన ఆ వాదనలోనే సుప్రీంకోర్టు ఏకీభవించిన ఆయన వాదనతోటి అన్నట్టుగా చూడొచ్చు. సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పునే వ్యతిరేకించి తన సొంత నిర్ణయాలను తీసుకొని మరోసారి సుప్రీంకోర్టు నిర్ణయాలు నాకు సంబంధం లేదన్నట్టుగా ఆయన వివరించారన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్. గానుగ నూనెకు జనం జై, ఆరోగ్యం వాసన రుచికి ప్రయారిటీ, ప్యాకేజ్డ్ రిఫైన్డ్ ఆయిల్స్ పక్కన పెడుతున్న జనం. జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో జయశంకర్ వర్సిటీ స్టడీల్లో వెల్లడి. ఆరోగ్యం వాసన రుచికి ప్రయారిటీ. ప్రతి వంటకంలో కీలకమైన వంట నూనెల విషయంలో ప్రజలు తమ వైఖరి మార్చుకుంటున్నారు. నిన్న మొన్నటి దాకా రిఫైన్డ్ ఆయిల్స్ వాడిన జనం ఇప్పుడు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు క్రమంగా గానుగ నూనె, కోల్డ్ ప్రెస్ ఆయిల్ వైపు మొగ్గు చూపుతున్నారు. వేడి చేయడం, కెమికల్స్ కలపరు, కళ్ల ముందే నూనె తీస్తారు అనే నమ్మకంతో గానుగల ముందు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో వంట నూనె విషయంలో జనం ప్రయారిటీ పూర్తిగా మారిపోయిందని ఓ స్టడీలో తేలింది. Professor Jayashankar Telangana state agriculture university సైంటిస్టులు ఎన్ మేరీ, బి సౌజన్య తదితరులు చేసిన రీసెర్చ్లో ఈ విషయాలు బయటపడ్డాయి. ఇలా మారుతున్న ప్రజల టేస్ట్, ఉత్తర తెలంగాణలో 55% మంది మొగ్గు. గానుగ నూనెకు జనం జై. ఈ రిఫైన్డ్ ఆయిల్ వల్ల హెల్త్ సమస్యలు వస్తున్నాయని భావించిన జనం ఇక్కడ గానుగ నూనెకు క్యూ కడుతున్నారు. ఎక్కువ గానుగ నూనె ఆరోగ్యానికి మంచిది అన్నట్టుగా ప్రయారిటీ ఇస్తున్నారు. ఇంతకు ముందులాగా రుచికి ప్రయారిటీ కాకుండా ఆరోగ్యానికి ప్రయారిటీ ఇస్తున్నారు. జనాల్లో ఆలోచన సరళి మారింది అన్నట్టుగా ఇక్కడ నిపుణులు తెలియజేశారు. ఈ సందర్భంగా మన దిల్సుఖ్ నగర్లో నేడే గొప్ప ప్రారంభం. సమయం ఉదయం 11:50 నిమిషాలకు. స్థలం పిల్లర్ నెంబర్ 15 6, చైతన్యపురి దాదు స్వీట్ ప్రక్కన దిల్సుఖ్ నగర్. వైశ్యరాజు జ్యువెలర్స్ ఈరోజు ప్రారంభోత్సవ ఆఫర్లు ఉన్నాయని ఈ రోజే ప్రారంభం అన్నట్టుగా చూడొచ్చు వైశ్యరాజు జ్యువెలరీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.